Hello viewers, welcome to iDream Media. కొప్పున్నమ్మ ఎలాంటి జడ వేసిన అందమే అని పాత సామెత వింటుంటాం. కానీ ఇప్పుడు రీసెంట్ గా విశాఖపట్నంలో గాజువాక ఒక నగల దుకాణం వ్యాపారి దగ్గర జరిగిన దొంగతనం చూస్తే కొప్పున్నమ్మలను చూస్తుంటేనే హడలెత్తిపోతున్నారు. ఎవరికైనా అందమైన జడ ఉంటే ఆ జడ గురించి అబ్బా ఎంత పొడవు ఉంది, ఎంత అందంగా ఉంది, ఆ జడ పొడవుగా వేసుకొని పువ్వులు ముడుచుకుంటే అబ్బా అందమే వేరు కదా, ఆ జడ గురించి ఓ వాలు జడ అంటూ పాటలు, సత్యభామ జడ అంటూ కూడా పాటలు, అనేక రకాల కవితలు కూడా విన్నాం. ఎందుకంటే మహిళలకున్న కొప్పు గురించి అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి, అందాన్ని వర్ణించడంలో కొప్పుకి ప్రధాన పాత్ర ఇస్తారు కాబట్టి. సో అలాంటిది చక్కగా ముగ్గురు మహిళలు నగలు కొనడానికి వచ్చామంటూ ఆ షాపు ఓనర్ని బురుడి కొట్టించారు. ఇదంతా కూడా విశాఖపట్నం జిల్లా గాజువాక బీసీ రోడ్ పరిసర ప్రాంతంలో జరిగినటువంటి భారీ దొంగతనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పండగ దగ్గరికి వస్తుంది, దొంగలు రెచ్చిపోతుంటారు. వారి వారి వ్యవహార శైలిలో పకడ్బందీగా ప్లాన్స్ వేసుకుంటూ ఒక ఇంటికి కన్నం వెయ్యాలని ప్లాన్ చేసుకున్నారు. ఆ ఇల్లును గుల్ల చేయాల్సిందే. రాత్రి అయితే చాలు అమ్మో దొంగలు వస్తారేమో భయపడుతూనే ఉంటాం. ఎందుకంటే విలువైన వస్తువులు జాగ్రత్తగా దాచుకోవాలి కాబట్టి. రాత్రులు ఆ మగ దొంగలు రెచ్చిపోతుంటే పగలు ఈ మహిళా దొంగలు తమమేమి తీసుకో, మేమేమి తీసుకో, మేము కూడా మీకంట 2 అడుగులు ముందున్నామంటూ మాట మాట కలిపి మంచిగా చుట్టాల్లా వచ్చి వారు చేయాల్సిన కార్యక్రమం అంతా చేసుకుని పోతున్నారు. సో ముగ్గురు మహిళలు కూడా నగలు కొనడానికి ఒక వ్యాపారస్తుడి దగ్గరికి వచ్చారు. షాప్ లో ఆయన చూపిస్తున్న మోడల్స్ తమకి ఏం కావాలో, దగ్గరలో పండగ ఉంది, బంధువులకి నగలు పెట్టాలి కాబట్టి కొంత బంగారాన్ని చూపించండి, చెవుదుద్దులు చూపించండి, ముక్కు పుడకలు చూపించండి, అన్ని గ్రాముల్లో కావాలి, ఇన్ని గ్రాముల్లో కావాలని మాయ మాటలు చెప్పి అలా మాటల్లో పెడుతున్నారు. మహిళలు అనేసరికి వ్యాపారస్తులు వారి వ్యాపారం జరిపించుకోవడం కోసం అదేవిధంగా మహిళలకి గౌరవం ఇస్తారు. ఎందుకంటే మహిళలకి ఒక పట్టాన కొన్ని వస్తువులు ఒకేసారి నచ్చవు కాబట్టి రకరకాల మోడల్స్, స్టైల్స్, రకరకాల మోడల్స్ అన్ని చూడాలని ఆసక్తి చూపిస్తారు కాబట్టి సరే చూపిస్తూనే ఉన్నారు. కానీ ఎంతసేపటి కూడా ఈ ముగ్గురు మహిళలు మాత్రం ఇది కాదని, ఇది కాదని, ఇలాంటి కాదండి, ఈ మోడల్ ఉందా, ఆ మోడల్ ఉంది, మాట మాటకి జడ విప్పడం, ముడి వేసుకోవడం. ఒకరు విప్పిన తర్వాత ఇంకొకరు ఏంటి ఇన్నిసార్లు ఈ మహిళలు జడ విప్పుతున్నారు, ఇక్కడిక్కడే విప్పుతున్నారు ఏంటని డౌట్ వచ్చింది. ఇంకేంటి, ఆ నగల యజమాని, నగల వ్యాపారి ఎవరైతే ఉన్నారో ఆ షాప్ ఓనర్ వీళ్ళ ముగ్గురిని కనిపెట్టేశారు. కనిపెట్టిన తర్వాత సరే మీరు చేయాల్సింది మీరు చేయండి, నేను చేయాల్సింది నేను చేస్తానంటూ, ఇంకా ఉన్నాయమ్మా మోడల్స్ ఉండండి తెప్పిస్తానంటూ వాళ్ళని మాటల్లో పెట్టి పోలీసులకి సమాచారం ఇచ్చారు. అప్పటికి కూడా వీళ్ళు అలర్ట్ అవ్వకుండా ఇంకా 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 ఇలా అంటూ అలా అంటూ అలా అంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తలలో చిన్న చిన్న వస్తువులన్నీ కూడా నెమ్మదిగా లోపల మెర్జ్ చేసేస్తున్నారు. సో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఇక్కడ అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండండి అంటూ పోలీసులు కూడా అలర్ట్ చేశారు. ఇవి ముగ్గురు అమ్మలు కూడా మాకేం తెలియదు మాకేం తెలియదు అంటూ అమాయకపు మొహం మాటలు ఆడడం స్టార్ట్ చేశారు. ఒక్కసారి మీ జడ విప్పండి అమ్మా, మీ జడ చూసి తనివి తీర ఆనందం పడతాం అనేసి పోలీసులు అనేసరికి ఇంకేంటి, వారి చేతితో జడ విప్పేసరికి కుప్పలు కుప్పలుగా బంగారం బంగారం వస్తువులన్నీ కూడా పడుతున్నాయి. ఒకటి కాదు రెండు కాదు, ఒక్కొక్కమ్మ కుప్పలో ఎన్ని ఇమిడిచిందో కానీ తెలియదు, కానీ ఎంత తెలివిగా ప్లాన్ చేశారో తెలియదు, కానీ వస్తువులన్నీ కూడా టప్టపా పడుతున్నాయి. లోపల లోపల అల్లికల్లోను సిగలోను వాటిలో దాచేశారు. సో ఇంకేముంది, సీసీ కెమెరాలు ఉన్నా సరే, షాప్ ఓనర్స్ చూస్తున్నా సరే, వారు ఏం చెయ్యాలో, ఎలాంటి దొంగతనం చెయ్యాలో, ఏ విధంగా చెయ్యాలో ప్లాన్ చేసుకున్నారు కాబట్టి కంపల్సరిగా చేసేసి మా పని కానిచ్చుకోవాల్సింది అనుకున్నారు. తప్పితే టెక్నాలజీ ఉంది కదా, సీసీ కెమెరా కనిపెట్టిందంటే ఎలాంటి వారైనా తప్పించుకుంటారు. అందులో పోలీసులు కూడా రంగప్రవేశం చేసిన తర్వాత వారు తప్పించుకోవడం వారి తరం అవుతుందా? సో ముగ్గురు దొంగల్ని కూడా షాప్ యజమాని పోలీసులకి అప్పచెప్పాడు. పోలీసులు కూడా వారిని తీసుకొని పోలీస్ స్టేషన్ కి తీసుకువెళ్లారు. అమ్మా ఏంటమ్మా, మహిళలు అనేసరికి ఎంతో గౌరవం ఇస్తారు, ఇలాంటి పని చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఆ పోలీసులు కూడా మహిళా దొంగలకి మంచి బుద్ధులు నేర్పించడానికి ప్రయత్నించారు. సో వ్యూయర్స్, చూసిన తర్వాత ఏం అర్థమవుతుంది, ఈసారి షాపింగ్ మాల్స్ కి చక్కగా జడ వేసుకొని ముడి వేసుకొని వెళ్ళాలన్నా అక్కడ ఎవరు అనుమానంగా చూస్తారో, ఈ జడ వల్ల కూడా ఇన్ని చిక్కులు వస్తున్నాయి అని పరిస్థితి అయితే వస్తుందని అందరూ కూడా అనుకుంటున్న పరిస్థితి. కెమెరా పర్సన్ బాలకృష్ణతో పద్మ, iDream media, Visakhapatnam.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.